Hi friends, good morning. నేను మీ డాక్టర్ భావన. ఎలా ఉన్నారు అందరూ? నిన్న నేను ఏమీ వీడియోస్ చేయలేకపోయానండి, కొంచెం బిజీగా ఉండే హాస్పిటల్లో. ఆ, ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఆ, నాకు నిన్న ఒక పేషెంట్ వచ్చారు. వాళ్ళకి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ అనమాట, newly married unwanted. So pregnancy వద్దనుకొని టాబ్లెట్ వేసేసుకున్నారు వాళ్ళ ఓన్గానే, ఓవర్ the counter medication అంటే ఓటీసీ అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళే వెళ్ళి మెడికల్ షాప్లో ఇలా వద్దు అనుకుంటున్నాము అంటే Doctor consultation ఏమీ లేకుండానే మెడిసిన్ షాప్ ఓనర్ లేదా మెడిసిన్ సప్లై చేసే వాళ్ళు ఇచ్చేసే ప్రాసెస్ని ఓవర్ the counter medication అంటారు. సో పీరియడ్ మిస్ అవ్వడం, ప్రెగ్నెన్సీ టెస్ట్ వాళ్ళే చేసుకోవడం, ట్యాబ్లెట్స్ తీసుకొచ్చుకొని అబార్షన్ కోసం వేసేసుకోవడం వాళ్ళ ఓన్గా చేశారు. అండ్ వన్ బ్లీడింగ్ అయిపోయింది, అంటే వాళ్ళ ఓన్గా అనుకున్నారు అబార్షన్ అయిపోయింది అని. మళ్ళీ వన్ మంత్ తర్వాత కూడా మళ్ళీ పీరియడ్ రాకపోతే డాక్టర్ని కన్సల్టేషన్కి వచ్చారు. సో మళ్ళీ స్కాన్ చేస్తే pregnancy was continuing. See, this there are certain conditions where you should never take over the counter medications. So అన్నెసెసరీగా ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో వాళ్ళ ఓన్ అజంప్షన్స్ తోటి ట్యాబ్లెట్స్ వేసేసుకొని కరెక్ట్గా వేసుకున్నామా లేదా తెలీదు, ప్రెగ్నెన్సీ ఎక్కడుందో తెలీదు, ప్రెగ్నెన్సీ డిస్కంటిన్యూ అయిపోయింది అనుకున్నారు. అండ్ మళ్ళా నెక్స్ట్ పీరియడ్ వరకు వెయిట్ చేశారు డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి. అంటే మళ్ళీ you know they are thinking that they have done a great thing. So what I wanted to suggest you, my friends, never ever take abortion pills over the counter. Always, always come to the doctors, because మీకు మీరుగా వేసుకునే ట్యాబ్లెట్స్ ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ సిచ్యువేషన్కి తీసుకెళ్తాయి. ఎందుకంటే మీరు డాక్టర్ సూపర్విజన్లో వేసుకునేటప్పుడు మేము చాలా థింగ్స్ కన్సిడర్ చేస్తాం. నెంబర్ వన్, ప్రెగ్నెన్సీ ఎక్కడ ఉంది? యూట్రస్లో ఉన్న ప్రెగ్నెన్సీకి మాత్రమే over the counter medications work చేస్తాయి. నెంబర్ టూ, సపోజ్ అది ట్యూబ్లో ఉందనుకోండి, అది ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. ఓవర్ the counter medication వేసుకోవడం వల్ల అది రప్చర్ అయ్యి ఇంటర్నల్గా బ్లీడింగ్ అయ్యి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ల్యాండ్ అయ్యే ఎం ప్రమాదం ఉంది. It is very dangerous you know. Third thing, blood group కూడా చేయించుకోలేదండి వాళ్ళు ఆ అబార్షన్ చేయించుకున్నప్పుడు. జనరల్గా నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న మదర్కి హస్బెండ్ బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉంటే మిస్క్యారీ అయిన ప్రతిసారి యాంటీడీ అన్న ఒక స్పెషల్ ఇంజెక్షన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలా తీసుకోకపోతే తను రియల్గా బేబీ కోసం ప్లాన్ చేసే ప్రెగ్నెన్సీస్ని అఫెక్ట్ చేసి నార్మల్ గ్రోత్ లేకుండా అవి మిస్క్యారీ అయిపోయి ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్లో ల్యాండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో my friends, నేను చెప్పేది ఏంటంటే అబార్షన్ కోసం please don't go to the O T C. I hope you will be following this and keeps yourself protected from unnecessary emergency life threatening complications. అంటే లైఫ్ని రిస్క్ తీసుకునే కాంప్లికేషన్స్ నుంచి మీరు అవాయిడ్ చేసుకుంటారు అని నేను ఆశిస్తున్నాను. Thank you.